Guntur కిడ్నీ రాకెట్ కేసులో పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. మధ్యవర్తులు బాషా, వెంకట్ కోసం మూడు బృందాలతో గాలిస్తున్నారు. విజయ ఆసుపత్రికి బ్రోకర్లకు మధ్య ఉన్న సంబంధాలపై పోలీసులు ఆరా తీస్తున్నారు. మధుబాబు కిడ్నీని తనకు ఇప్పించడంలో కాదర్ బాషా, వెంకట్ మధ్యవర్తిత్వం వహించారు. గుంటూరు కిడ్నీ రాకెట్ కేసులో పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. మధ్యవర్తులు భాషా, వెంకట్ కోసం మూడు బృందాలతో గాలిస్తున్నారు. విజయ ఆసుపత్రికి బ్రోకర్లకు మధ్య ఉన్న సంబంధాలపై పోలీసులు ఆరా తీస్తున్నారు. మధుబాబు కిడ్నీని తనకు ఇప్పించడంలో కాదర్ బాషా, వెంకట్ మధ్యవర్తిత్వం వహించారు. గుంటూరు కిడ్నీ రాకెట్ కేసులో పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. మధ్యవర్తులు బాషా, వెంకట్ కోసం మూడు బృందాలతో గాలిస్తున్నారు. విజయ ఆసుపత్రికి బ్రోకర్లకు మధ్య ఉన్న సంబంధాలపై పోలీసులు ఆరా తీస్తున్నారు. మధుబాబు కిడ్నీని తనకిప్పించడంలో ఖాదర్ బాషా, వెంకట్ మధ్యవర్తిత్వం వహించారంటున్న వెంకటస్వామితో మా ప్రతినిధి Krishna face to face.
Kidney racket వ్యవహారంలో పోలీసులు వేగం పెంచారు. అయితే నిన్న ఐదుగురిపై కేసు నమోదు చేసినటువంటి పోలీసులు దర్యాప్తు కొనసాగిస్తున్నారు. అయితే ఈ నేపథ్యంలో అనేక ఆరోపణలు వస్తున్నాయి, అనేక ట్విస్టులు జరుగుతున్నాయి ఈ కేసులో. ప్రస్తుతం బాధితుడు ఉన్నాడు మన దగ్గర, అతను అడిగి కొన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. చెప్పండి, నిన్న జరిగినటువంటి ఘటనలో ఐదుగురు మీద కేసులు నమోదు చేశారు. మీరు ఎవరి మీద అయితే ప్రధానంగా అభియోగం చేశారో ఇద్దరు మీడియేటర్లు, అదేవిధంగా మీ కిడ్నీ తీసుకున్న వాళ్ళు, దాంతోపాటు డాక్టర్ మీద కూడా చేశారు. వాళ్ళందరి మీద కేసులు నమోదు చేశారు. కానీ ఇప్పుడు హాస్పిటల్ కానీ డాక్టర్లు కానీ చెప్తుంది ఏంటంటే మొత్తం మీకు తెలిసే జరిగింది, హాస్పిటల్ ప్రమేయం కానీ హాస్పిటల్ తప్పు కానీ ఏం లేదంటున్నారు. మీరేం చెప్తారు?
నన్ను నాకు బయట డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళే ముందు ఈ వెంకటన్న అతను ఒక స్లిప్ చెప్పాడు, స్లిప్ ఇచ్చాడు. అది ప్రిపేర్ అయ్యి వాళ్ళు ఏమేమి క్వశ్చన్స్ అడుగుతారో వాటికే ఆన్సర్ చెప్పమన్నాడు. నేను అదే చెప్పాను సార్, అంతే. నా వైఫ్ కూడా అదే చెప్పాను.
మీరు ఇప్పుడు ప్రధానంగా అభియోగిస్తుంది, మీరు కోరుకున్న న్యాయం ఏంటి?
నాకు ఇస్తా అన్నది నాకు అమౌంట్ ఇచ్చి నా నా సమక్షంలో నా భార్య పిల్లలకి ఇవ్వాలి. నాకు ఇంకొకటి, నాకు లెఫ్ట్ తీసుకుంటామని రైట్ తీసుకున్నారు.
లెఫ్ట్ కిడ్నీ తీసుకుంటా ఉన్నారా?
లెఫ్ట్ కిడ్నీ తీసుకుంటామన్నారు. రైట్ సైడు రెండు ఏం కాదని మాట్లాడుతున్నారు. లెఫ్ట్ కన్ రైట్ సైడు లివర్ ఉంటుంది సార్. మనం ఏది పని చేయాలన్నా ప్రెజర్ ఎక్కువ పడుతుంది. కాస్త తెలిసిన వాళ్ళైనా సరే రైట్ సైడ్ ఎవరు తీయరు. నాకు తెలిసిన వాళ్ళు చెప్పిన మాట, లెఫ్ట్ సైడ్ ఇన్ కేస్ బాగలేకపోతే తప్ప రైట్ జోలికి వెళ్ళరు. నాకు వాళ్ళు చెప్పింది left fifty two percent forty eight percent ఉంది, రైట్ ఫిఫ్టీ టూ పర్సెంట్ ఉంది. నాకు ఆ రోజు చెప్పిన మాట, నీకు లెఫ్టే తీసుకుంటామని చెప్పారు. కానీ నాకు ఆపరేషన్ చేసిన తర్వాత నాకు స్పృహ వచ్చిన తర్వాత అడిగితే త్రీ డేస్ దాకా నేను ఎవరూ స్పందించలేదు. నేను ఎక్కువ గొడవ చేస్తున్నానని అప్పుడు డాక్టర్ వచ్చి కొంచెం వల్గర్గా తిట్టి ఏం కాదు అది ఇదని చెప్పేసి వెళ్ళిపోయారు.
కెమెరా పర్సన్ మురళితో కృష్ణ, NTV గుంటూరు.